శ్రీనివాస్ గారు, ఈ ఇలా డైరెక్టర్లందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ వాసవి మాత ఆహ్వాన పత్రికను మరి ఆ ప్రచురణ గావించినారు. మరి వన్ టూ డేస్ లోపల మళ్ళీ మేమందరం సమావేశమై కార్యక్రమాన్ని ఏ విధంగా ఇంకా దిగ్విజయవంతంగా పూర్తి చేయాలి, దీనికి అవసరమైనటువంటి కమిటీలను కూడా కార్యవర్గం ద్వారా వేసుకొని భోజనాలకు కానీ, డెకరేషన్స్ కానీ, అరేంజ్మెంట్స్ కానీ వివిధ కమిటీల ద్వారా ముందుకు వెళ్ళి ఆ వాసవి కన్యకా పరమేశ్వరి మాత జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించడానికి మరి కృషి చేస్తున్నటువంటి గౌ గౌరవ సోదర డైరెక్టర్లందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పత్రికా కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తూ ఏడవ తారీఖు నాడు ప్రోగ్రాం లోపల కూడా మీరు అందరూ పాల్గొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను. Thank you. నేను చిట్మల శ్రీనివాస్, వాసవి కన్యకా పరమేశ్వర ఆలయ ట్రస్ట్ చైర్మన్గా మీకు ఈ విషయాన్ని తెలియజేస్తున్నాను. ఆలయం అశోక్ నగర్ కరీంనగర్ యందు మా ఆలయ ప్రధాన అర్చకులు ఫణిశర్మ గారి ఆధ్వర్యం లోపల ఉదయం ఆరు గంటల నుంచే అమ్మవారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ, అదేవిధంగా ఆరు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అభిషేక కార్యక్రమాలు ఉంటాయి. తర్వాత వాసవి మాత హోమాన్ని నిర్వహించుకొని ఆ తర్వాత వాసవి మాత అష్టోత్తర శతనామావళి పారాయణ కార్యక్రమాలు నిర్వహించుకొని తర్వాత అమ్మవారి డోలోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం జరుగుతుంది. తర్వాత దాదాపు రెండు వేల మంది భక్తులకు మహాప్రసాదం, అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. సాయంత్రం ఇక్కడి నుండి వాసవి కన్యకా పరమేశ్వరి దేవ్యాలయం నుండి ప్రకాశం గంజ్ వరసిద్ధి వినాయక మందిరం వరకు మరి రథోత్సవాన్ని వాసవి కన్యకా పరమేశ్వరి భక్తులందరి సౌజన్యంతో వివిధ ఆర్యవైశ్య సంఘాలన్నీ పాల్గొని ఇక్కడి నుండి రథోత్సవ కార్యక్రమాన్ని ప్రకాశం గంజ్ వరకు నిర్వహించడం జరుగుతుంది. ప్రకాశం గంజ్ లోపల సాంస్కృతిక కార్యక్రమాలను సాయంత్రం ఏడు గంటల నుంచి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా అక్కడ నిర్వహించడం జరుగుతుంది. మరి అక్కడ మాత మా ఆర్యవైశ్యుల కులదైవం సాక్షాత్తు పార్వతీదేవి అంశ. ఆ రోజు అమ్మవారి జయంతి నాడు ఆర్యవైశ్యులే కాకుండా భక్తులందరూ కూడా అధిక సంఖ్య లోపల జిల్లా వ్యాప్తంగా మరి కరీంనగర్ లోపల వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం లోపల పాల్గొంటారు. ముందుగా ఈ ఆహ్వాన పత్రిక బ్రోచర్ను మా వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయ గౌరవ డైరెక్టర్లు అందరూ ఇక్కడ వచ్చేసినారు. వాళ్ళ చేతుల మీదుగా ఈ బ్రోచర్ ఆవిష్కరణ గావించుకుని తర్వాత మీకు కార్యక్రమ వివరాలు తెలియజేయడం జరుగుతుంది.